అందరు కూడా మార్పు తీసుకురావాల్సిందే, కాంగ్రెస్ రావాల్సిందే అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ఓటేసిర్రు. కానీ మన ఆర్మూర్ నియోజకవర్గంలో పువ్వుకేసిర్రు. ఎందుకు వేసిర్రో తెలియదు. ఆయన ముఖం ఎప్పుడన్నా చూసిర్రా అంటే కూడా చూడలే. కానీ ఆగమాగమైనం కొంత. అయినమా లేదా బాపు? అయినమా? పది సంవత్సరాలకెళ్ళి తిరుగుతున్నా బాపు, మంచికి చెడుకి పండగకి పబ్బంకి చూడాలనా మంచి చెడు? అవునే వచ్చిండా మరి మనం చేసిండా మీ ఊరికి? ఎవరు బీజేపీ ఆయన్నే గెలిపించారు కదా ఆయన వాళ్ళను. ఆ ఎన్నిసార్లు వచ్చినానే ఒక ఇరవై ఇరవై చెప్పుల చేత అరిగిపోయినాయి కావచ్చు ఈ ఊర్లలో తిరిగి తిరిగి. సరే, ఏది ఏమైనా అమ్మా, రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది, మన అదృష్టం బాగుంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినరు. మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. ఆరు గ్యారెంటీల మొట్టమొదటి గ్యారెంటీ బస్సు మహిళలకు ఉచితంగా ఇచ్చినాం. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. వచ్చింది అందరికీ? ఎవరైనా కడుతుర్రా పైసలు? ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు తెలిసి అందరూ కూడా ఉచితంగానే వస్తుంది అనుకున్నారా అమ్మ? ఎప్పుడన్నా కరెంటు మనం వాడుకుంటే ప్రభుత్వం కడుతుందని అనుకున్నారా? గతంలో రైతులకి ఉచితంగా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఇప్పుడు పేద ప్రజలకు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే. అంతేకాకుండా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. అది కాకుండా మీకు ఎలక్షన్ సమయంలో చెప్పినాం, రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పినాం. రేపు ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల పెన్షన్ వస్తుంది. అదే విధంగా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఇల్లు లేని వాళ్ళు? ప్రజాపాలనలా ప్రజాపాలనలో మనం అప్లికేషన్ చేసుకున్నాం. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ గ్రామానికి సుమారుగా నలభై ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చిండ్రు రేవంత్ అన్న. మన నియోజకవర్గానికి మొత్తానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఎవరికైతే జాగా ఉందో ఎవరికైతే జాగా ఉందో వాళ్ళకి బీసీలు అయితేనేమో ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఆరు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఎట్లెట్లా కట్టుకున్నా కొద్దీ పైసలు మీ ఖాతాలో జమ అవుతుంటాయి. ఇట్లా ప్రజల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతులు ఆల్రెడీ మనం చెప్పినాం, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత రెండు సార్లు టీఆర్ఎస్ పార్టీ ఉంది, కానీ ఖాళీ వడ్డీ మాఫీ అయింది, అసలు అట్లనే ఉంది. మళ్ళీ మనం ఎలక్షన్ సమయంలో చెప్పినాం, రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని చెప్పినాం. అదే విధంగా పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరుగుతుంది. మీకు అందరు కూడా ఎవరైతే తీసుకుని ఉన్నారో వాళ్ళందరినీ కూడా జీరో అయిపోతుంది. మళ్ళా జీరో అయిపోగానే మళ్ళీ మీరు కొత్త లోన్ తీసుకోవచ్చు. ఇట్లా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది.
అదే రకంగా మీ గ్రామానికి మొన్న సీసీ రోడ్ల కోసము పదకొండు లక్షల రూపాయలు ఆల్రెడీ పెట్టినాం, రోడ్లు కూడా అయిపోయినాయి. మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది, పైప్ లైన్ల ప్రాబ్లం ఉంది, వాటర్ ట్యాంక్ ప్రాబ్లం ఉందంటే నాలుగు లక్షల రూపాయలు పెట్టినాం. పదిహేను లక్షల రూపాయలు ఖాళీ మీకు రోడ్లకి నీళ్లకు పెట్టినాం. స్కూల్ కోసం కూడా, అభివృద్ధి కోసం కూడా పెట్టినాం. ఇంకా అది కాకుండా రేపు ఎలక్షన్ అయిపోయినాక మీకు ఇంకేదైనా సమస్య ఉంటే స్కూల్ విషయం కానీ ఇంకేదైనా కానీ దాని మీద కూడా పెడదాం. మనం ఇల్లులు ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం, రుణమాఫీ చేస్తున్నాం. కొత్తగా రేషన్ కార్డు ఇవ్వాల్సింది ఉంది. పది సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇయ్యలే. మనం మీరందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఎలక్షన్ అయిపోగానే కొత్త రేషన్ కార్డు వస్తుంది. చాలా మంది చెప్పిన చాలా మంది మహిళలు కానీ ఇంట్లో కానీ రేషన్ కార్డు లేవు. ఇప్పుడు ఏదైతే మనం ఉపాధి హామీ చేస్తున్నామో ఇది ఎవరు పుట్టించారు తెలుసా అమ్మా? తెలుసా? కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ పుట్టించింది. మీకు అందరూ కూడా మీరు అరవై రోజులు అంటే తొంభై రోజులు పని చేసుకుంటారు, మిగతా రోజు ఖాళీ ఉంటున్నారని చెప్పి సోనియమ్మ ఏం చేసిందంటే వంద రోజుల కార్యక్రమం పెట్టింది. వంద రోజులకి మీకు ముప్పై వేలు రావాలా. ఒకవేళ మీ పని వంద రోజులు జరగకపోతే నూట ఇరవై రోజులైనా సరే, నూట ముప్పై రోజులైనా సరే మీకు వంద రోజులు నూట ముప్పై రోజులు కల్పించి మీకు ముప్పై వేలు ఇయ్యాలనేది కార్యక్రమం. కానీ ఈ బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ కాంగ్రెస్ వాళ్ళకి పేరు వస్తుంది అని చెప్పి దాన్ని మీకు కుదించుకుంటూ వచ్చిర్రు. మీకేం జరుగుతుందమ్మా? పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో వస్తుందా, ఇంకెక్కువ వస్తుందా? వాస్తవం చెప్పుర్రమ్మా. ఎంత వస్తుంది? నూట డెబ్బై వస్తుందా రోజుకి? అప్పుడు అత్తలేవా పైసలు? రెండు వందల వాటి అంటే ఇరవై వేల దాకా వస్తుంది కదా. కానీ మన మనం ఏమంటున్నాం, మీకు ముప్పై వేల వరకు పని ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే మీకు నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంటే మీకు వంద రోజులకి నలభై వేల రూపాయలు ఇస్తాం. ఒకవేళ ఆ పని వంద రోజులు జరగకపోతే నూట ఇరవై రోజులైనా సరే, నూట ముప్పై రోజులైనా సరే మీకు నలభై వేలు ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. మీ కొత్త రేషన్ కార్డు వస్తుంది. చాలా మంది ఇళ్ళ కోడళ్ళు ఉన్నారు, లేకపోతే ఇద్దరు కలిసి సగం సగం పని చేసుకుంటారు. వాస్తవమా కాదా? కొత్త రేషన్ కార్డు అయితే ఏం జరుగుతుంది? మీకు కొత్త జాబ్ కార్డు క్రియేట్ అవుతుంది. కొత్త జాబ్ కార్డు వస్తే నువ్వు చేసుకోవచ్చు, నీ కోడలు చేసుకోవచ్చు. కోడలికి నలభై వేలు వస్తుంది, నీకు నలభై వేలు వస్తుంది. ఇట్లా ప్రజల గురించి, రైతుల గురించి, ప్రతి ఒక్కరి మహిళ గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైనా అనుకున్నారమ్మ బస్సులు ఎక్కితే ఫ్రీగా తిరుగుతామని అనుకున్నారా? ఎంత మంచి కార్యక్రమం అమ్మా అది. మంచిగా బిడ్డల దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు ఉరకొచ్చు, పండుగకి ఎక్కడ పిలిచినా కానీ ఉరకొచ్చు.
ఏడ ఏమున్నా గానీ సంతోషంగా తిరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక చేసింది. ఇది ఒక్క మన దగ్గరనే ఉంది, ఎక్కడ లేదు. బీజేపీ ఇరవై రెండు ఇరవై మూడు రాష్ట్రాలు పాలిస్తుంది, ఎక్కడ కూడా లేదు. కాంగ్రెస్ ఇచ్చింది ఓ తెలంగాణలో ఇస్తున్నాం. అంతేకాకుండా మీకు కరెంట్ ఉచితంగా ఉంది, మన దగ్గరనే ఉంది, వేరే దేశాలలో ఎక్కడ లేదు, వేరే రాష్ట్రాలల్లో. మిమ్మల్ని ఒకటే కోరుతున్నామ్మా, ఏదున్నా ప్రజల గురించి పాటుపడే పార్టీ. ఓడిపోయినాం అయినా కానీ మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే మన ఆరు గ్యారెంటీలు మీకు అందరు రావాలా. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇండ్ల కార్యక్రమం తీసుకోవాలా. మీరు చేయాల్సిందల్లా రేపు జరిగే ఎలక్షన్ల జీవన్ రెడ్డి గారు జగిత్యాల నుంచి మన దానికి పోటీ చేస్తున్నాడు. చాలా మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మనం నిధులు తీసుకురావచ్చు. మళ్ళా పాత పోరాడు అనుకున్నారు, ఇప్పుడు అంతకుముందు ఉండేది జీవన్ రెడ్డి, వాడు అనుకున్నారు ఆయన, వాడు అయిపోయింది, వాని దుకాణం బంద్ అయిపోయింది, వాని కారు గీరు అంతా కూడా పంక్చర్ అయిపోయి షెడ్డుకు పోయింది. ఏదున్నా సరే వచ్చే పది సంవత్సరాలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉంటది. మీరు రేపు జరిగే ఎంపీటీసీ గాని ఇంకా ఏ ఎలక్షన్ అయినా గానీ కాంగ్రెస్ పార్టీకి వేస్తే మన గ్రామం అభివృద్ధి చెందుతది. ఏద్దామా లేదమ్మా?
వస్తున్నాం వస్తున్నాం.
ఆలోచన ఇంకేమైనా ఉందా అమ్మ? బీజేపీ కొంతమంది వేసిర్రు, ఆయన ఒకవేళ వచ్చిపోయింటేనేమో ఇచ్చిపెట్టుర్రి, ఒకవేళ రాకుండా మళ్ళా రేపటి నాడు వచ్చిండు అనుకో మీకు ఊరూరికి పది పది ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. ఒకవేళ ఆయన మీ ఊరికి పది ఇండ్లు ఇస్తే మీ ఊరికి నేను వంద ఇండ్లు ఇస్తా ఇంటూ అమ్మ.
అన్న
ఆయన పది ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. ఒకవేళ ఆయన పది ఇండ్లు ఇచ్చిండు అనుకో మేము కాంగ్రెస్ పార్టీ వంద ఇండ్లు ఇస్తాం.
చెప్పి తొందర.
అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆయన దగ్గర ఏం లేదు ఇయ్యడానికి. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ఇయ్యాలా. మళ్ళా మోసపోకూడదు. ఇప్పటికే మోసం జరిగింది మనకి, మోసపోయినాం మనం. రేపు జరిగే దాంట్లో జగిత్యాల జీవన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతోని చేతి గుర్తుని గెలిపించుకుంటే మనకి ఇండ్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రైతుకి మన రుణమాఫీ జరుగుతుంది. ఇవన్నీ కూడా జరగాలంటే కొత్త పెన్షన్లు వస్తాయి, రెండు వేలు కాదు నాలుగు వేల పెన్షన్లు వస్తాయి. ఇవన్నీ జరగాలంటే చేతి గుర్తుని మంచి మెజార్టీతో గెలిపించుకోర్రి, మళ్ళీ మోసపోకుండ్రి. యువకులారా ఆలోచన చేయండి. ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, అంటే మిగతా వాళ్ళకి ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే. మొత్తం టీఆర్ఎస్ పది సంవత్సరాల్లో యాభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదమ్మా. మనం వచ్చిన వంద రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మీ ఊర్లో వచ్చినాయా ఉద్యోగాలు? ఎంతమందికి వచ్చినాయి? నేను నిన్న మొన్న పోయిన గ్రామాలన్నిట్లల్లా మూడు ఉద్యోగాలు నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, ప్రభుత్వ ఉద్యోగాలు. ఏదున్నా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మీకు లిఫ్ట్ ద్వారా ఇంత మంచిగా నీళ్ళు ఎందుకున్నాయమ్మా? ఎందుకున్నాయి? లిఫ్ట్ లిఫ్ట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అందుకోసం ఆలోచన చేయండి అమ్మా. మళ్ళీ మీరు మెజారిటీ ఇవ్వకపోతే మీ గ్రామానికి నిధులు రావమ్మా. నేను మీరు మెజారిటీ ఇస్తే ముఖ్యమంత్రి గారిని అడిగి అదనంగా మీ గ్రామానికి నిధులు తీసుకొస్తా అని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చిన మంథని గ్రామ కాంగ్రెస్ పార్టీకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏద్దామా సపోర్టులు ఎందుకమ్మా?
మన మామూలుగా సపోర్ట్ చేయరు అయింది. మీరు వేరే ఊర్లలో బాగా సపోర్ట్ చేసిర్రు, మీరు జర మితంగానే కనబడుతుర్రు. చెప్పింది వినమన్నాడని చెప్పి వింటుర్రు కావచ్చు. ఏదైనా సరే అమ్మా, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల సోమవారం రోజు ప్రతి ఒక్కరు ఓటును వినియోగించుకోర్రి, చేతి గుర్తుకు వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోరు. చెప్పే బాబు, పింఛను ఎలక్షన్.